Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ 4 కండి ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఆండాళ్ తల్లి పాసురాలు ఇవాళ విశేషంగా చేసుకుంటూ ఉంటాము. మీకు తెలుసు కదండి, ధనుర్మాసం నెల్లాళ్ళు కూడాను ఆ తిరుప్పావిని అలా సేవించడం మూలాన మనకి పెరుమాళ్ళకి మనం ఎంత తొందరగా దగ్గర అవుతాము అన్నది మనకి రామానుజుల వారు ఏంటండి, పెరియాళ్వారు ఏంటండి, అన్నీ ఇచ్చిన మన గ్రంథాల్లో మన పురాణాల్లో మనం పాటిస్తున్నవి ఈ నెల్లాళ్ళు కూడా ఆచరిస్తూ ఉంటాం కదా. అలాగే ఇవాళ ఆండాళ్ తల్లికి అలంకరణ పువ్వులు అన్నీ తెచ్చుకుని, ఇంకా ఈరోజు పువ్వులు అయితే కొంచెం కొత్తగా అనిపించాయండి. కొంచెం డిసెంబర్ పువ్వులు అయ్యి మా ఫ్రెండ్స్ అవి ఇచ్చారు. ఇలా చామంతి పువ్వులు అవి తీసుకుని వచ్చామండి. ఇలా మందారం పువ్వులు అయ్యి ఇంట్లో కొన్ని బయట కొన్ని అన్నీ తెచ్చుకుని ఇంకా పొంగల్ అయితే చేసేసుకుందామని చెప్పి ఇంకా పొంగల్ ప్రిపేర్ చేసుకుని అన్నీ కుక్కర్లో ఇలా సర్దేసుకున్నానండి. ఇంకా ఆండాళ్ తల్లికి అలంకరణ పూజ అన్నీ ఇంకా మొదలు పెట్టుకుందామని చెప్పి ఇంకా పువ్వులు అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే పెరుమాళ్ళకి అలంకరణ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా లోపల బయట ఇలా చామంతి పువ్వులు కొంచెం మందారం డిసెంబర్లో 108 పువ్వులు అయితే ఇచ్చారండి. అలా పువ్వులు అయ్యి పెట్టుకుని ఇంకా డిసెంబర్ పువ్వులతో అయితే 108 పువ్వులతో ఇవాళ చేసుకున్నానండి. ఇలా విశేషంగా చేసుకున్నాను. ఇవాళ పాసురం కూడా మనకి విశేషమైన పాసురమే కదా. அங்கன் மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளிற் கட்டில் கீழே செங்குழுமீர் பால் போல் வந்து தலை பெய்தும் கிங்கிணியாம் செய்த தாமரை பூ போலே செங்கன் சிறு சிறிது என்மேல் வினியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அங்கனிரண்டங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் எழுந்தேலோரெம்பாవాయ్ అనుకుంటే ఇంకా పూజ అయితే ముగించేసుకున్నానండి. ఇంకా పొంగల్ కుక్కర్ అయితే వచ్చేసింది ఆర్గింపు కోసం. ఈలోగా టమాటా పప్పు కూడా చేసేసానండి. ఒక పక్క టమాటా పప్పు ఇలా అన్నం అది పెట్టేసుకుని ఇంకా కుక్కర్లో అది పెట్టేసుకుని ఇంకా పొంగల్ ఆరగింపు అవడానికైతే కుక్కర్ అయితే విజిల్ వచ్చేసాక ఇంకా ఆరగింపు అయిపోతే నా పూజ అయిపోయినట్టేనండి. ఈ పాసురాలన్నీ కూడాను మనం ఏదైనా తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే కూడా క్షమించమని ఆ పెరుమాళ సేవ కోసం మన నీలాదేవిని ప్రార్థిస్తూ శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ ఈ పాసురాలు ఇంకా చదువుకుంటే ఇంకా పొంగల్ కూడా రెడీ అయిపోయిందండి. ఆరగింపు కోసం అయితే చేసేసుకుని ఇంకా పూజ అన్నీ అయిపోయాక ఇంకా కోవిల్కి వెళ్దామని అనుకుంటున్నాను. సరే, కోవిల్ నుంచి వచ్చాక అయితే ఇప్పుడు రెడీ అయిపోయి వచ్చేసానండి కోవిల్ నుంచి. కోవిల్ నుంచి వచ్చి ఏం చేద్దామని అనుకుంటున్నప్పుడు నిన్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఉసిరికాయలు అయితే కొంచెం పచ్చడి అది చేసుకుందాం, నా స్టైల్లో ఎలా చేస్తాను అన్నది ఇప్పుడు మీకు చూపిద్దాం, షేర్ చేద్దామని పచ్చడి అది చేద్దామని ఇప్పుడు ఉసిరికాయలు అది రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఆల్రెడీ ఫుల్గా వాష్ చేసుకుని క్లీన్గా నీట్గా పెట్టుకున్నాక మనం అది నిలవ కూడా ఉంచుకోవచ్చు. కాకపోతే మనం అప్పటికప్పుడు కూడా చేసుకుని అప్పటికప్పుడు కూడా తినేయచ్చు. ఓ 2-3 రోజులైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈజీగా నిల్వ ఉంచుకుని అది ఎలా మనం ఉసిరికాయల్లోనే రకరకాలు ఉంటాయి కదా, కొంచెం బాగా పుల్లగా ఉంటే బెటర్ అండి. కానీ మనకి ఇలా ఏ ఉసిరికాయలు ఉన్నప్పుడు మాత్రం వేస్ట్ చేసుకోకుండా ఇలాంటప్పుడు అంటే ఈ సీజనల్లో ఇది ఈ సీజన్లో ఈ రెసిపీ డెఫినెట్గా ట్రై చేసుకోవాలండి. అది మనం వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, ఎందులో అయినా తిన్నా కూడా బాగుంటుందండి. మామూలుగా ఇంకా మన కర్రీ ఏదైనా బోర్ కొట్టినప్పుడు ఇది లైట్గా మనం పక్కన సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఉసిరికాయ పచ్చడి నైట్ అది తినకూడదండి, రాత్రిలో తినకూడదు. ఇప్పుడు ఉసిరికాయలు అయితే నేను తీసేసుకున్నాను. ఇలా మనం కడిగేసి మనం ఆరబెట్టేసుకోవాలి. దీనికి గాలికే ఆరబెట్టేసుకోవాలి. ఇలాగా నేను చెప్తున్నాను కదా, నైట్ అయితే మనం ఉసిరికాయ పచ్చడి అయితే తినకూడదండి, మార్నింగే తినాలి. ఎందుకంటే ఇది సూర్యుడికి ప్రతీక అంటారు ఉసిరికాయ. సరే, సూర్యుడు అంటే మనకి సూర్యోదయానికి ఉన్నప్పుడే తినాలి, సూర్యం అస్తమయం అయ్యాక మాత్రం ఉసిరికాయలు తినకూడదు. సరే, అది ఎలా చేద్దాం అన్నది ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించేసుకుని ఒక మూకుడైతే పెట్టేసుకున్నానండి. దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ముందు దీనికి కావలసిన మిక్చర్ మనం తయారు చేసుకుని ఏది యాడ్ చేసుకుని ఉసిరికాయలు చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ముందు శనగపప్పు అయితే తీసుకున్నాను. ఒక పావు అంటే ఒక పావు కప్పు తీసుకున్నానండి. నేను తీసుకున్న ఆ కప్పులో ఇలా శనగపప్పు కూడా మనం బాగా ఏగించేసుకోవాలండి. ఇప్పుడు నేను వేసుకున్న శనగపప్పు బాగా ఏపేసుకోవాలి. మనం శనగపప్పు ఈ పప్పులన్నీ కూడా బాగా ఏపడంలోనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇలా శనగపప్పు ఇలా మనం వేగించేసుకున్నాక నేను ఒక పల్లీలు కొంచెం తీసుకుంటున్నాను. ఒక గుప్పిడి పల్లీలు తీసుకున్నానండి, వేరుశెనగ పలుకులు, దాన్ని అలాగే వేసాను. ఇప్పుడు ఇంకా రెండు వేపేసుకున్నాక నేను ఒక పావు కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. ఇగోండి, నేను ఏదైతే ఆ కప్పు తీసుకున్నానో అందులో ఒక పావు పావు కప్పు మిగతా అన్నీ కూడాను. ఇప్పుడు ఈ శనగపప్పు అయినా సరే, కొంచెం మినపప్పు అయినా సరే, శనగపప్పు కన్నా కొంచెం తగ్గించి మినపప్పు తీసుకున్నాను. కొంచెం పల్లీలు, ఈ మూడు బాగా వేపేసుకోవాలండి. మనం మాడకుండా మనం కలుపుతూ ఉండాలి. ఇలా దళసరి మూకుడైతే నాకు హీట్ సమానంగా అందుతుందని అనిపించిందండి. ఈ ఏపుళ్ళకైనా సరే ఇలా మనం పచ్చళ్ళు చేసుకున్నా సరే ఇది బాగుందని అనిపించింది. ఇప్పుడు బాగా దీన్ని ఫ్రై అవనివ్వాలండి. మనం ఎలా మనం పచ్చళ్ళకయ్యి మామూలుగా శనగపప్పు పచ్చడైనా పెసరపప్పు పచ్చడిని ఎలా చేసుకుంటామో ఇది కూడా సేమ్ అలాగే చేసేసుకోవాలి. ఇది హెల్తీ కూడాను. ఇందులో విటమిన్ సి ఉంటుందండి ఉసిరికాయల్లో. మనకి న్యాచురల్ విటమిన్ సి ఉసిరికాయల్లో ఉంటుంది. ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పచ్చండి. ఇది సీజనల్గా ఈ సీజనల్లో వాడడం వలన మనకి జలుబైనా ఇదైనా ఏదైనా కూడాను అలాంటివి ఈ రాకుండా ఇది కొంచెం మనకి ఇమ్యూనిటీ కాపాడుతుందని అనిపిస్తూ ఉంటుంది. అందులోనే ఇది సీజనల్ కదా, ఇలాంటప్పుడు డెఫినెట్గా ట్రై చేసుకోవాలండి ఇలా ఉంటే ఉసిరికాయ పచ్చడి ఇది కూడాను. ఇప్పుడు ఇంకా కొంచెం నువ్వులు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి వేగుతున్నప్పుడు మనం నువ్వులు కూడా తీసుకోవాలి. నేను చెప్తున్నాను కదా, అదే కప్పులో అంటే నేను చటాక్ డొక్కు అంటామండి, దాంతోనే ఇప్పుడు ఆ పావు కప్పు కొంచెం నువ్వులు తీసుకున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువైనా సరే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెలే ఉంటుంది. ఇది కూడా అన్ని ప్రోటీన్స్ కదా, మనకి పప్పులన్నీ కూడా proteins plus protein plus vitamin C రెండు కూడాను మనకి యాప్ట్గా పచ్చడి రెడీ చేయడానికి చాలా బాగుంటుందని అనిపిస్తుందండి. మనకి అన్నంలో కూడా మనకి రైస్లో కూడా ఏదైనా వెజిటేబుల్ బోర్ కొట్టినప్పుడు దీన్ని డెఫినెట్గా ట్రై చేసుకుని తినచ్చండి. ఇప్పుడు మొత్తం ఇలా మనం ఏగించేసుకున్నాం కదా, ఈ నువ్వులు, పల్లీలు, ఇలా మినప్పప్పు, శనగపప్పు అన్నీ కూడా ఇలా ఏగించేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకోవాలండి మనం. నేను ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు కూడా మనం ఇలా 2 స్పూన్లు, నేను ఆ స్పూన్తో 2 స్పూన్లు ఇలాగ వేసుకున్నాను. మనం చేసిన ఈ క్వాంటిటీ అంటే మనకు ఉన్న ఉసిరికాయలను బట్టి ఇవి మనం తయారు చేసుకుంటూ ఉండాలి. ఇదే కొంచెం ఎక్కువ ఉసిరికాయలు ఉన్నదనుకోండి, ఇంకొంచెం పప్పులు ఎక్కువ వేసినా పర్వాలేదు, ధనియాలు ఎక్కువ వేసినా పర్వాలేదు, పల్లీలు అవన్నీ కూడాను కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ వేసినవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. నేను చెప్తున్నాను కదా, చెయ్యి వదలకుండా ఇలాగ వేసుకుంటే మనం కలుపుకుంటూ ఉంటే మనకి మాడకుండా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేగించేసుకున్నా సరే ఒకటి ఒకసారి లేటుగా ఎగుతుంది, కొంచెం తొందరగా ఏగినవి కొన్ని ఉంటాయి. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసుకోవడమే బెటరు. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేస్తున్నాను. లేకపోతే మీరు అన్నట్టు లేకపోతే నేను అన్నట్టు మొత్తం ఇప్పుడు పప్పులు చెప్పినట్టు మొత్తం వేస్తాను అనుకోండి ఒకేసారి, అది మనకు అంత ఇదిగా ఉండదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు తొందరగా ఏగిపోతుంది కదా, అందుకని అన్ని పప్పులు కొంచెం ఒక 80% ఏగేటప్పుడు ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా నేను బాగా ఏపేసుకుంటున్నాను. ఇలాగా ఒక్కొక్కటి మనకు తెలిసిపోద్ది కదా, ఏది క్వాంటిటీ ఎక్కువ ఉన్నది ముందు ఏగడం తర్వాత ఏగడం, పప్పులు కూడా అలా మనకి డిఫరెన్స్ ఉంటుంది కదా, దాన్ని బట్టి అయితే ఒక్కొక్కటి వేసుకుంటున్నానండి. ఇందులో 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అందులో జీలకర్ర కూడా ఇప్పుడు బాగా వేసేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని వేగించేసుకున్నాక ఇంకో మూకుడు పెట్టుకుంటున్నానండి ఉసిరికాయలు మగ్గించడం కోసం. నేను పొయ్యి అయితే మార్చేసాను, అది కొంచెం చిన్న మంట మీద పెట్టినా ఇప్పుడు పర్వాలేదని చెప్పి పొయ్యి మార్చేసి ఇందులో పెద్ద మంట మీద ఉసిరికాయలు ఈలోగా మగ్గించేసుకుందాం అనుకుంటూ ఇంకా ఇంకో మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా ఉసిరికాయలు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉన్న ఉసిరికాయలు మొత్తం ఇలా మనం మగ్గించుకోవాలి ఫస్ట్. ఇది నేను పొయ్యి మార్చేసాను అన్నాను కదా, ఇది చిన్న మంట మీద ఇలా పెట్టేశాను. ఇందులో కొంచెం చింతపండు వేస్తున్నాను ఈ టైంలో. అంటే మనకు అన్నీ కొంచెం ఆల్మోస్ట్ ఏగిపోయింది అని అన్న టైంలో ఇంకా 10 to 5% ఉన్నప్పుడు చింతపండు ఇలా యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా మనం ఇలా మొత్తం కలిపేసుకుని మొత్తం అలా వేపేసుకొని బాగా సన్నమంట పెట్టేసానండి. ఇంకా అంటే 5 to 10 minutes ఉంటే సరిపోద్ది ఇంకా అనుకుంటూ అప్పుడు పెట్టిన మంట ఇది. ఇగోండి, ఇప్పుడు మనం ఇందులో ఉసిరికాయలు అవన్నీ మనం కొంచెం పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని దీన్ని బాగా మగ్గించేసుకోవాలి. మనం దీంతో ఉసిరికాయ పప్పు చేసుకోవచ్చండి, ఉసిరికాయ రైస్ కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా ఉసిరికాయ రైస్ కూడా చేద్దామని అనుకున్నాను, కాకపోతే పచ్చడి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో కలుపుకోవచ్చు కదా, అందుకు మళ్ళీ బై థాట్ ఇలా వచ్చి నేను ఇప్పుడు పచ్చడే చేసేద్దామని చెప్పి ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు పసుపు అలా మనం మగ్గించేసుకుని ఉసిరికాయలు బాగా మగ్గనివ్వాలండి. అప్పుడే మనకి మెత్తపడితే లోపల పిక్క కూడా ఉంటుంది కదా, దాన్ని ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అన్నది ఇది మగ్గాక నేను చూపిస్తాను. ఇప్పుడైతే ముందు మగ్గించేసుకుందామండి. ఒక పక్క ఎల్లుల్లిపాయలు కూడా ఒలిచేసుకుంటున్నాను అందులో వేసుకోవడానికి. ఎల్లుల్లిపాయలు ఒలుచుకొని మనం అది ఎలా చేసుకోవాలి, అది ఎలా పచ్చడి చేసుకోవాలి, ఇది ఎలా మగ్గించుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ముందైతే నేను ఇది పెట్టేసుకుంటున్నానండి. ఇందులో ఒక 4 కరివేపాకు రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. ఇంకెందుకంటే ఆల్మోస్ట్ నాకు అంతా ఏగిపోయింది కదా, కరివేపాకు కూడా తొందరగా ఏగిపోద్ది కదా. అలాంటప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక పక్క ఉసిరికాయలు కలుపుతూనే ఒక పక్క అది నేను అన్నీ ఉన్న మిగతావన్నీ సర్దుకుంటున్నాను. ఇది కొంచెం మగ్గాలి కదా, అందుకని మూత పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. నేను నాకైతే ఒక పాయ, ఒక మొత్తం ఫుల్ పాయ ఉంటుంది కదా, అదంతా వేసేసాను. ఒక 20 రెబ్బల్లాగా వచ్చాయండి, అవి వేసేసాను. మొత్తం ఇవన్నీ కలిపేసుకోవాలి. ఆ వేడికే మనకి ఎల్లుల్లిపాయలు ఏంటి, కరివేపాకు ఏంటి అన్నీ కూడా ఏగిపోతాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు కూడా నాకు ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. చూసారు కదా, ఇలా మగ్గిపోతాయి. కొంచెం మెత్తగా అయితే మనకి మగ్గిపోయినట్టే. దాన్ని చల్లారనివ్వాలండి. ఇలా కొంచెం మెత్తగా అయితేనే మనకి లోపల ఉన్న పెక్కి ఈజీగా తీయడానికి కూడా వస్తుంది. ఇంత బాగా మగ్గాక అప్పుడు మనం పెట్టుకోవాలి. ఇదైతే నేను వడియాల కోసం పెట్టుకున్నానండి. దీన్ని చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడు ఉసిరికాయలు అయితే చల్లారి చేయడానికి ఒక ప్లేట్లోకి అయితే నేను షిఫ్ట్ చేసేసుకుందామని. ఇంకా వడియాలతో బాగుంటుంది కదండి, పచ్చడి వడియాలు బాగుంటాయి కదా, అందుకు అది తీసుకున్నాను. అంటే నూనె పెట్టుకున్నాను వడియాలు వేగించుకోవడానికి, సగ్గుబియ్యం వడియాలండి. ఇగోండి, ఇప్పుడు ఉసిరికాయలు మొత్తం ఇలానే దంచేసుకుంటే మనకి మధ్యన ఉన్న పిక్క వచ్చేస్తుంది. దీన్ని చల్లారాక ఈ ప్రాసెస్ చేసుకుంటే మనం తీసుకున్న పిక్క ఈజీగా వచ్చేస్తుంది. అదే ఈజీ కాదులేండి, శ్రమ పడేది ఏదైనా విషయం ఉంది అంటే అది ఇందులోనే. ఎందుకంటే మధ్యన ఉన్న పిక్క మనం మిక్సీలో వేసినప్పుడు మనకి మిక్సీ శబ్దం అది వస్తూ ఉంటుంది కదా. ఇదే రోట్లో అయితే మనకు పర్వాలేదులేండి, రోట్లో దంచేసుకోవచ్చు. కాకపోతే ఇలా మిక్సీలో వేసినప్పుడు మాత్రం మిక్సీ మనకి గ్రైండర్ జార్ పాడవుతుందని అనిపిస్తూ ఉంటుంది కదా, ఏదైనా ఒక్క పిక్క ఉండిపోయినా సరే. అందుకని మొత్తం ఇలా అన్ని ఉసిరికాయలకి కూడా ఇలా దంచేసుకుని తీసేసుకొని ఆ పేస్ట్ అయితే నేను గ్రైండర్ జార్లోకి ఇప్పుడు వేసేస్తున్నాను, ఇంకా పచ్చడి చేసేసుకోవడానికి. మనం వేగించుకున్న పప్పులతో పాటు ఈ ఉసిరికాయ ముద్ద కూడా ఇలా నేను వేసేసుకుంటున్నాను గ్రైండర్ జార్లో. ఎప్పుడైనా చల్లారాక గ్రైండర్ జార్లో వేయాలండి, వేడి మీద వేయకూడదు. ఎందుకంటే మనకి వాటర్ వేడెక్కిపోతుంది. ఇప్పుడు నేను వేగించుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు, ఈ నువ్వులు అన్నీ కూడాను, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు అన్నీ ఇందులో షిఫ్ట్ చేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కచ్చాపచ్చాగా మనం రుబ్బేసుకుంటే మనకి రోటి పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మనం మెత్తటి పేస్ట్లా చేస్తామనుకోండి అంటే మధ్యలో పప్పులు పప్పులు తగలవు. పేస్ట్లా చేస్తే రోటి పచ్చడిలాగా మనకు అనిపించదు. ఇప్పుడు మిక్సీలోనే రోటి పచ్చడిలా నేనైతే కచ్చాపచ్చాగానే నేను నలుపుకున్నానండి. కావాలంటే మీరు మెత్తగా కూడా పేస్ట్ చేసుకోవచ్చు. కొంచెం మంది పళ్ళు నవలలేని వాళ్ళైనా పప్పులు అడ్డం వస్తే ఇరుక్కుపోతుంది అని అనిపించినా సరే మీరు మెత్తని పచ్చడి చేసేసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం రోటి పచ్చడిలాగా మనకు అనిపించాలి అంటే కొంచెం కచ్చాపచ్చాగానే నేను ఇలా చేసుకున్నాను. Super super tasty tasty ready అయిపోయింది. ఇంకా తాలింపు అయితే లైట్గా జీలకర్ర, ఆవాలు ఇలా ఒక ఎండుమిరపకాయ వేసుకుని తాలింపు వేసేసుకున్నానండి. అయిపోయింది పచ్చడి. దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోద్ది. పిల్లలు ఇష్టంగా అయినా తింటారండి. ఇప్పుడు వడియాలైతే ఇలా వేసేసుకుంటున్నాను వేగించుకోవడానికి. నేను సగ్గుబియ్యం వడియాలు ఇందులో పచ్చడికి కాంబినేషన్గా ఇలా వేగిస్తున్నాను. సగ్గుబియ్యం వడియాలు కొన్నవేనండి, మేము తయారు చేసిన ఏం కాదు. ఆల్మోస్ట్ అన్నీ కూడా రెడీమేడ్వే తేవడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. ఏదైనా కూడాను ఈజీగా పని అయిపోయేటట్టు. ఇప్పటికే పని తేవడం లేదండి, ఇలా రెడీగా చేసుకున్న ఉంటేనే. ఇంకా ఈ సగ్గుబియ్యం వడియాలు కూడా ఎండలో వెళ్ళి పెట్టుకుని ఇంకా చేసుకుంటే ఇంకా ఏమో మూడొంతులు ఇప్పుడే వంటింట్లో ఉంటున్నాము, ఇంకో ఒక వంతు కూడా వంటింట్లోనే ఉండాలేమో అని అనిపిస్తూ ఉంటుందండి. ఏదో సులువుగా ఇలా ఉన్నాయి కాబట్టి సగ్గుబియ్యం వడియాలు ఇలా తెచ్చేసుకుని వేగించేసుకుంటున్నాము. ఇదే వేగించుకోవడానికే టైం పడుతుంది కదా. దీన్ని తయారు చేసుకుని ఎండపెట్టుకుని మరి డబ్బాల్లో దాచుకుని నిలవ ఉంచుకొని అవి కూడా చేసుకుంటే ఇంకే వంటిల్లే మన ఇల్లు అని అనిపిస్తుందండి, అలా ఉంటుంది. ఇప్పుడు వడియాలు కూడా ఏగిపోయాయి కదా, ఇంకా పచ్చడి అన్నం కూడా సర్వ్ చేసేసుకుని నేను తిందామని ఇలా పెట్టుకున్నానండి. పచ్చడి మాత్రం కలర్ఫుల్గా నాకు బాగుందని అనిపించిందండి. ఇంకా వేడి అన్నం అయితే రెడీగా ఉంది. ఇంకా నాకు ఆకలేసేస్తుంది, పొద్దున్నుంచి పని వంట అన్నీ చేసి ఇంకా నాకు ఆకలేసి వస్తుంది. సరే వేడి వేడి నెయ్యితో ఇంకా ఉసిరికాయ పచ్చడి అయితే టేస్ట్ చూసేద్దామని చెప్పి ఇలా పెట్టేసుకుని ఇంకా తినేస్తున్నానండి. చాలా సూపర్గా ఉందండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. డెఫినెట్గా మీరు ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉంది అన్నది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నిజంగా సూపర్ టేస్ట్ అండి. ఇంక ఇలా అన్నం తిన్నానో లేదోనండి, పార్సిల్ అయితే వచ్చింది. ఇది eyebrow pencil తెప్పించానండి, మీషో నుంచి తెప్పించాను. మనకి eyebrow pencil బ్లాక్ కన్నా బ్రౌన్ బాగుంటుందండి, బ్రౌన్ ప్రిఫర్ చేయొచ్చు. మన మొహానికి ఏదైనా న్యాచురల్గా మనం పెట్టుకుంటే అది పెట్టుకున్నట్టు తెలియకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది జస్ట్ పెన్సిల్ లాగే ఉంటుంది, కాకపోతే బ్రౌనిష్ కలర్లో మనకు వస్తుంది. eyebrow pencil అనగానే బ్లాక్ వాడుతూ ఉంటారు కదా, అలా కాకుండా బ్రౌన్ వాడితే మనకి న్యాచురల్ లుక్ ప్లస్ ఇది లాంగ్ లాస్టింగ్ కూడాను. దీని డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇగోండి, ఇప్పుడే నేను eyebrow pencil అయితే తెప్పించుకున్నది వచ్చింది. ఇది మామూలుగా మన పెన్సిల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, రెండు పక్కలా ఉంటుందండి. ఒక పక్క అయితే మనకు కావాల్సింది బ్రౌనిష్ కలర్ పెన్సిల్ అయితే eyebrow pencil ఉంటుంది. ఇంకో పక్క దానికి సంబంధించిన బ్రష్ ఉంటుంది. అంటే మనం ఐబ్రోస్ అయ్యి ట్రిమ్ చేసుకోవడానికి కూడా ఒక బ్రష్ ఉంటుంది. ఇదైతే మనకి eyebrow pencil ఇలా వస్తుందండి. ఇలా మనం తీసుకుని పెట్టేసుకోవడమే. ఒక పక్క ఈ బ్రష్, ఒక పక్క మన ఐబ్రోస్ ఇలా అప్లై చేసుకోవడానికి eyebrow pencil అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది బ్రౌన్ కలర్ వాడడం వలన మనకి న్యాచురల్ లుక్ వస్తుందండి. ఇది మనం ఏదైనా కూడాను మనం బ్లాక్ వాడితే మనం పెట్టినట్టు ఉంటుంది కదా, ఇది అలా కాకుండా మనకి న్యాచురల్గా ఉంటుందండి. అంతేనండి, చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. దీని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.